ప్రీవియస్ ఎపిసోడ్లో గంగాదేవి మానవ రూపం దాల్చి శాంతనుని ఎందుకు వివాహం చేసుకుందో మరియు తన ఏడుగురు కుమారులను నదిలో ఎందుకు పడవేసిందో తెలుసుకున్నాం. ఎవరైతే ప్రీవియస్ ఎపిసోడ్ చూడలేదో please go and watch, link డిస్క్రిప్షన్లో షేర్ చేస్తున్నాను. Welcome to episode 3 of the epic Mahabharatam. దేవవ్రతుని అప్పగించి గంగాదేవి వెళ్ళిపోయిన తర్వాత శాంతనుడు ఇంత ప్రకాశవంతమైన మరియు శక్తిశాలి అయిన కుమారుడిని పొందినందుకు ఎంతగానో సంతోషించి అతనికి యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత శాంతనుడు యమునా నది ఒడ్డున తిరుగుతున్నప్పుడు గాలి అకస్మాత్తుగా సువాసనతో నిండిపోతుంది. ఈ సువాసనకి కారణం ఏంటని శాంతనుడు వెతుకుతుండగా దీనికి కారణం ఒక యువతి అని తెలుస్తుంది. ఆమె ఒక దేవతలా కనిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, సత్యవతి. ఆమె నుండి దైవిక పరిమళాలు వెలువడాలని ఋషి పరాశరుడు ఆమెకు వరమిస్తాడు. దాని వలన ఆమెని యోజనగంధి అని కూడా అంటారు. యోజనగంధి అంటే పరిమళాలను వెదజల్లే యువతి అని అర్థం. గంగాదేవి విడిచి వెళ్ళిన తర్వాత శాంతనుడు మరొక వివాహం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ ఈ అందమైన కన్యను చూశాక అతని మనస్సులో తనని వివాహం చేసుకోవాలని కోరిక పుట్టింది. అప్పుడు శాంతనుడు సత్యవతి దగ్గరికి వెళ్ళి తనని వివాహం చేసుకోమని కోరగా ఆమె, రాజా, నేనొక మత్స్యకారురాలుని, మత్స్యకారుల అధిపతి అయిన దాసరాజు కుమార్తెని. దయచేసి మా తండ్రి గారిని అడిగి వారి సమ్మతిని పొందండి అని మధురమైన స్వరంతో చెబుతుంది. అప్పుడు శాంతనుడు సత్యవతి తండ్రి అయిన దాసరాజు దగ్గరికి వెళ్ళి వివాహం గురించి అడగగా దాసరాజు, ఓ రాజా, మీరు నా కుమార్తెను వివాహం చేసుకోవడానికి అర్హులు అనడంలో ఎటువంటి సందేహము లేదు. కానీ మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి అని అంటాడు. శాంతనుడు, అది న్యాయమైన కోరిక అయితే నేను తప్పకుండా వాగ్దానం చేస్తాను అని అంటాడు. అప్పుడు దాసరాజు, నా కుమార్తెకు పుట్టిన బిడ్డనే మీ తరువాత రాజుగా ఉండాలి అని అంటాడు. సత్యవతిపై ఎంతగానో ప్రేమ ఉన్నా కూడా దేవవ్రతుడిపై అత్యంత ప్రేమ ఉన్న శాంతనుడు ఆ వాగ్దానాన్ని చేయలేకపోతాడు. ఎందుకంటే దీనికి అర్థం కిరీటానికి అర్హుడైన మరియు గంగాపుత్రుడైన దేవవ్రతుడిని పక్కన పెట్టడం. అందువల్ల ఆ వాగ్దానాన్ని చేయలేక అతడు హస్తినాపుర రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయి ఎవరికీ ఈ విషయం గురించి చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. తన తండ్రి అసంతృప్తిగా ఉండడం గమనించిన దేవవ్రతుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రిగారు, మీరు కోరుకున్నవన్నీ మీ దగ్గరే ఉన్నాయి. అలాంటప్పుడు మీరు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు? మీరు ఏదో దుఃఖంతో బాధపడుతున్నట్లు అనిపిస్తుంది అని దేవవ్రతుడు అనగా, అప్పుడు శాంతనుడు, కుమారా, నీవు చెప్పింది నిజమే. నేను అసంతృప్తితో మరియు మానసిక వేదనతో ఉన్నాను. మీరు నా ఏకైక కుమారుడు. మీరు ఎల్లప్పుడూ సైనిక లక్ష్యాల్లో నిమగ్నమై ఉంటారు. యుద్ధాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. మీకు ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే నా కుటుంబం అంతరించిపోతుంది. వాస్తవానికి మీరు 100 కుమారులతో సమానం. అయినప్పటికీ ఈ తాత్కాలిక ప్రపంచంలో ఒక్క కుమారుడు ఉండడం అంటే అసలు కుమారులు లేని దానితో సమానం. మన కుటుంబ శాశ్వతత్వం ఒకే జీవితంపై ఆధారపడడం సరికాదు. అన్నిటికంటే మించి నేను మన కుటుంబ శాశ్వతత్వాన్ని కోరుకుంటున్నాను. ఇదే నా వేదనకి కారణం అని అంటాడు. కానీ అసలు విషయం చెప్పడానికి సిగ్గుపడతాడు. తన తండ్రి మానసిక స్థితికి ఇంకేదో కారణం ఉన్నట్లు గ్రహించిన దేవవ్రతుడు తన రథసారథిని ప్రశ్నించగా అతడు యమునా నది ఒడ్డున జరిగిన సంగతిని గురించి చెబుతాడు. తన తండ్రి ఆందోళనకి తానే కారణమని తెలుసుకొని దేవవ్రతుడు ఎంతగానో చింతిస్తాడు. తర్వాత దేవవ్రతుడు మత్స్యకారుల అధిపతి అయిన దాసరాజు దగ్గరికి వెళ్ళి తన తండ్రి కోసం తన కుమార్తె చేతిని అడుగుతాడు. అప్పుడు దాసరాజు, నా కుమార్తె నిజంగా మహారాజుకి భార్యగా ఉండడానికి తగినది. అప్పుడు ఆమె కుమారుడు రాజు కాకూడదా? కానీ మీరు వారసుడిగా పట్టాభిషేకం చేయబడ్డారు మరియు సహజంగానే మీరు మీ తండ్రి తర్వాత విజయం సాధిస్తారు. ఇదే మా మార్గానికి అడ్డంగా నిలుస్తుంది అని అంటాడు. అప్పుడు దేవవ్రతుడు, సత్యవతికి పుట్టే కుమారుడే రాజు అవుతాడని నేను మాటిస్తున్నాను. వారసుడిగా నా హక్కుని త్యజిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని అంటాడు. అప్పుడు దాసరాజు, ఓ ఉత్తముడా, మీరు ఎవరూ చేయలేని పనిని చేశారు. మీరు నిజంగా గొప్పవారు. కానీ ఒక కుమార్తె తండ్రిగా నేను చెప్పేది ఓపికగా వినండి. మీరు మీ మాటను నిలబెట్టుకుంటారని నాకు ఎటువంటి సందేహమూ లేదు. కానీ మీ నుండి జన్మించిన మీ కుమారులు తమ జన్మ హక్కును త్యజిస్తారని నేనెలా ఆశించగలను? మీ కుమారులు సహజంగానే మీలాగే శక్తివంతమైన వీరులు అవుతారు. వారు బలవంతంగా రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటే ప్రతిఘటించడం కష్టమవుతుంది. ఈ సందేహం నన్ను బాధిస్తుందని అంటాడు. అప్పుడు దేవవ్రతుడు తన తండ్రి కోసం భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. ఆకాశం పైకి చేతిని ఎత్తి, గంగాపుత్రుడనైన నేను ఎప్పటికీ వివాహం చేసుకోనని, పవిత్రతతో కూడిన జీవితానికి తనని తాను అంకితం చేసుకుంటానని, జీవితాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తానని భీషణమైన ప్రతిజ్ఞను చేస్తాడు. ఆయన ప్రతిజ్ఞ చేస్తుండగా ఆయనపై దేవతలందరూ పూల వర్షాన్ని కురిపిస్తారు మరియు ఆకాశం నుండి భీష్ముడు భీష్ముడు అని ఆకాశవాణి పలుకుతుంది. అప్పటి నుండి దేవవ్రతుడు భీష్మ పితామహుడుగా ప్రసిద్ధి చెందాడు. భీష్ముడు అంటే భయంకరమైన ప్రతిజ్ఞను చేసి దాన్ని నిలబెట్టుకున్నవాడు అని అర్థం. ఈ ప్రతిజ్ఞ తర్వాత దాసరాజు తన కుమార్తెను భీష్ముడికి అప్పగిస్తాడు. భీష్ముడు తన తండ్రి మరియు సత్యవతిల వివాహాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తాడు. అతడి త్యాగానికి మరియు తండ్రిపై ఉన్న ప్రేమకి శంతనుడు ఎంతగానో సంతోషించి భీష్ముడికి ఇచ్ఛామరణ వరాన్ని ఇస్తాడు. అనగా తన మరణాన్ని తాను కోరుకునేంత వరకు అతనికి మరణం సంభవించదు. మరి ఇంతకీ సత్యవతి మరియు శాంతనుడి వివాహం తర్వాత ఏం జరిగింది? ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు ఎలా జన్మించాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe. Bell icon పైన కూడా క్లిక్ చేయండి. Thank you for watching. నమస్కారం.